హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యలు పచ్చిశనగపప్పు కూర ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఈరోజు వండి చేపిస్తాను మీకు, ఓకేనా? అయితే నేను బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్ద స్పూన్తో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే ఏ కూరైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఫ్రెష్గా ఫ్రెష్గా చేసుకొని కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు మూడు రోజులకి నాలుగు రోజులు సరిపడా మాత్రమే మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, సరేనా? ఇదిగోండి, పావు కిలో పచ్చిరొయ్యలు తీసుకుని నీట్గా ఉప్పు పసుపు వేసేసుకొని చక్కగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. కూరకు సరిపడా ఇదిగోండి పెద్ద స్పూన్తో స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ఒక స్పూన్ కారం, అంతే. మరీ ఎక్కువ కారం ఉన్నా బాగోదు. పావు కిలో పచ్చిశనగపప్పు తీసుకున్నాను నేను. ఒక పావు గంట ముందు ఇలా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి, సరేనా? ఇది నానబెట్టుకున్నాను నేను. ఇదిగోండి పావు కిలో అంటే దగ్గర దగ్గర ఈ కూరని ఐదుగురు నుంచి ఆరుగురు తినొచ్చు అనమాట. పావు కిలో శనగపప్పు వండుకుంటే మనకి సరిపోతుంది, సరేనా? ఇదిగోండి పావు కిలో రొయ్యలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుంటారు. స్టవ్ వెలిగించుకొని ఈ కూరని కుక్కర్లో వండుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. శనగపప్పు కదా, మామూలుగా వండితే లేట్ అవుతుంది. అందుకనేసి కొంచెం కుక్కర్లో అనుకోండి నాలుగు మూడు విజిల్లో ఏం చేసుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. అలా ఉడికితేనే ఈ కూర బాగుంటుంది, సరేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని ఒక టీ గ్లాసు నిండుగా ఆయిల్ పోసుకున్నాం మనం. ఇప్పుడు మనం చక్కగా ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే చికెను శనగపప్పు, మటను శనగపప్పు చాలా బాగుంటుందండి. రెండు కూడా కాంబినేషన్లో చాలా బాగుంటాయి కూరలో. అలాగే మనం పచ్చిరొయ్యలు కూడా ఇలా కాంబినేషన్ వేసుకొని వండుకుంటే బాగుంటుంది. అస్తమానం ఉత్తి రొయ్యలే కాకుండా అప్పుడప్పుడు ఇలా వండుకుంటుండండి. జస్ట్ ఒక్క రెండు నిమిషాలు ఇలా వేపేసిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇదిగోండి కారానికి సరిపడా పసుపు, కూరకు సరిపడా సారీ కూరకు సరిపడా పసుపు, అలాగే సాల్ట్ వేసేసాను. పచ్చిమిర్చి వేసేసుకున్నాను. వేసుకొని చక్కగా మనం మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
స్టవ్లు పది రోజులకి పదిహేను రోజులకి ఒక్కసారి బండర్లు ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మా స్టవ్ చూసారా స్లోగా మండుతుంది, ఐలో పెట్టినా కానీ బండలు క్లీన్ చేయాలి. చూసారు కదా, చక్కగా మనం మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాం ఉల్లిపాయలు. మూత పెట్టేద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు కట్టుకు మంచి కలర్ వచ్చేసి రొయ్యలు వేసేసుకున్నాను నేను. బాగా వేగిన తర్వాత చక్కగా ఇలాగ రొయ్యలు వేసేసుకోవాలి. అడుగంటుతుంది కదా, మంట మీడియం సైజులో పెట్టుకొని చక్కగా మనం వేపుకోవాలి. ఈ రొయ్యల్లో ఉన్న తడికి ఏదైతే అడుగంటుతుందో అది వదిలేస్తుందన్నమాట. మంట సిమ్లో పెట్టుకుంటే చక్కగా వదిలేస్తుంది. ఆయిల్ తక్కువ వేసిన కూరలు ఎప్పుడు కూడా ఇలాగే అడుగంటుతూ ఉంటాయి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు చక్కగా మనం మగ్గబెట్టుకుందాం రొయ్యల్ని. అలా అయితేనే బాగుంటుంది కూర. చూసారు కదా, వదిలేస్తుంది. ఈ లోపల మనం చక్కగా శనగపప్పుని రెండు మూడు సార్లు కడిగేసి నీళ్ళు వడదవేసి పక్కన పెట్టుకున్నాం. ఎత్తుకోండి, చక్కగా రొయ్యలు బాగా మగ్గినాయి కదా. కారం గరం మసాలా వేసేసాను. చక్కగా ఒకసారిలా కలిపేసుకున్నాను. జస్ట్ ఒక్క నిమిషం ఆయిల్లో పెట్టుకుంటే కారం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం శనగపప్పు వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదిగోండి శనగపప్పు వేసేసుకోవచ్చు. బాగా మనం ఎక్కువసేపు అవసరం లేదు. శనగపప్పు కూడా ఒక థర్టీ పర్సెంట్ నానిపోయింది. జస్ట్ అటు ఇటు కలిపేసి వాటర్ పోసేసుకోవటం. ఇంక మనం ఈ కూర చపాతీలకు అది చాలా బాగుంటుందండి. మధ్యాహ్నం మనం ఇలా వండి పెట్టుకున్నా మధ్యాహ్నం మనం అన్నంలోకి తినేసిన తర్వాత నైట్ చపాతీ తినేవాళ్ళకి కొంచెం కూర తీసి పక్కన పెట్టుకుంటే, ప్రతి ఒక్కరు చాలామంది ఇంట్లో ఇద్దరు ముగ్గురు చపాతీ తినేవాళ్ళు ఉంటున్నారు. అలాంటి వాళ్ళు కొంచెం కూర మళ్ళీ వండుకోకుండా కొంచెం తీసుకొని పక్కన పెట్టుకుంటే చక్కగా ఈవినింగ్ చపాతీలకి మనకి ఇబ్బంది లేకోకుండా, పని లేకోకుండా, ఖర్చు మరీ డబల్ లేకోకుండా సరిపోతుంది. ఇప్పుడు మనం సరే వాటర్ పోసేసుకుంటాం. కూర చాలా సింపుల్ అండి. కూర చాలా అంటే చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఏ కూర అయినా ఇంతే. దీన్ని మనం నాలుగేసి గంటలు మూడేసి గంటలు ఆలోచన చేసి బీపీ పెంచేసుకుని కూర వండలేదు, అన్నం వండలేదు, ఓ టెన్షన్ పడిపోతాం. ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసుకుని ఒక పొయ్యి మీద కూర వండేసుకోవచ్చు. ఒక్క పదిహేను నిమిషాలు పావు గంట కేటాయితే ఇంట్లో అన్ని పనులు అయిపోతాయి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఎందుకంటే మనం పప్పు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే శనగపప్పు ఉడికితే కొంచెం ఉరుము అవుతుంది కదా మనకి, అందుకనేసి ఆ వాటర్ సరిపోదు. ఇలాగ పప్పు ములిగేంత వరకు కూడా మనం నీళ్ళు పోసుకోవాలి. అప్పుడే పప్పు కొంచెం గ్రేవీలాగా లూజ్ లూజ్గా ఉంటే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది. ఎప్పుడు కూడా మనం వండేటప్పుడే కొంచెం లూజ్గా వండుకుంటే కూరని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ కూడా పడుతుంది. కరెక్ట్గా సరిపోతుంది. నేను చిన్న లోటాతో రెండు లోటాలు నీళ్ళు పోసాను. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను కదా. ఇందులో ఉప్పు, పసుపు, గరం మసాలా, కారం ఏమీ ఎక్కర్లేదు. ఇంకా ఏదైతే వేసానో అన్నీ వేసేసాను. ఈ టైంలో మీరు ఉప్పు చూసుకొని, ఉప్పు ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం వేసుకోండి, ఉప్పు తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు విజిల్ వేయించుకుందాం. మూత పెట్టేసి కరెక్ట్గా నాలుగు లేదా ఐదు విజిల్లు, ఐదు విజిల్ వేపిస్తారు. పప్పు చక్కగా ఉడుకుతుంది. సరేనా? ఐదు విజిల్ అయిన తర్వాత కూర ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో చూద్దాం. ఈ లోపల నేను పక్కన స్టవ్ మీద రైస్ పెట్టేస్తాను. ఇది ఉడికే లోపల అది కూడా ఉడికిపోతుంది. ఇలాంటి కూరలో ఏమైనా కానండి కుక్కర్లో వండుకోండి. కొన్ని రకాల కూరలు, బీన్స్ కూరలు, బంగాళదుంపల కూరలు ఇలాంటివి ఉంటాయి కదా, ములక్కాడ అలాంటివన్నీ కూడా కుక్కర్లో వండుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కుక్కర్లో అన్నమైనా కానీ చాలామంది గెంజి వార్చాలనే చెప్పేసేసి వండుతున్నారు, కానీ కుక్కర్లో అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. అది అలవాటైన వాళ్ళు ఇది తినలేరు, ఇది అలవాటైన వాళ్ళు అది తినలేరు కదండి. సరే, ఐదు విజిల్ అయిపోతారు. ఇదిగోండి ఫైనల్గా చక్కగా జ్యూసీ జ్యూసీగా పచ్చి శనగపప్పు అలాగే పచ్చి రొయ్యలతో కూర.
అలాగే మిల్ మేకర్ వేసి కూడా మనం పచ్చిశనగపప్పు కూర వండుకుంటే సేమ్ మటన్ శనగపప్పు కూరలాగా ఉంటుంది. అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, త్వరలో చూడండి. చూసారు కదా ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంటుంది. ఇది అన్నంలోకి, బిర్యానీలోకి, అలాగే పులిహారలోకి, అలాగే చపాతీ, పుల్కాలు, రోటీలు ఎందులోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఎప్పుడైనా కానీ మీరు ఎవరైనా వండలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సరేనా? ఛానల్ కనుక నచ్చితే ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వంటలు మన ఛానల్లో చాలా సింపుల్గా వండుకునే కూరలన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి. ఛానల్ చూస్తూ ఉండండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.